పాకిస్తాన్ అసీం మునీర్ ని ఆర్మీ చీఫ్ నుంచి సిడిఎఫ్ గా ప్రమోట్ చేసింది. అంటే అసీం మునీర్ ఇప్పుడు ఒక ఆర్మీనే కంట్రోల్ చేయడమే కాకుండా నేవీ, ఎయిర్ ఫోర్స్ ని కూడా కంట్రోల్ చేస్తాడు. అసలు పాకిస్తాన్ అసీం మునీర్ కి సిడిఎఫ్ పదవిని ఎందుకు ఇచ్చింది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకుముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ సింహాసో. అసలు ఎవరి అసీం మునీర్? అసీం మునీర్ పాకిస్తాన్ లో రావల్పిండిలో ఒక సాధారణమైన హై స్కూల్ ప్రిన్సిపాల్ కొడుగ్గా జన్మించారు. రావల్పిండిలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత ఆర్మీపై ఇంట్రెస్ట్ తో Munir officers training school programme కింద తొలిసారిగా అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆర్మీలో జాయిన్ అయ్యారు. అలా మునీర్ సైన్యంలో ప్రభావం చూపుతూ ర్యాంకింగ్స్ ని పెంచుకుంటూ పోయాడు. అలా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పాకిస్తాన్ లోని గుజ్రాన్వాలా ఫీల్డ్ కోర్స్ ని నడిపిస్తూ వచ్చాడు. రెండు వేల ఇరవై రెండున పాకిస్తాన్ ప్రధాని అయిన నవాజ్ షరీఫ్ అసీం మునీర్ ని ఆర్మీ చీఫ్ గా నియమించాడు. ఈ ఆర్మీ చీఫ్ పదవి ఐదు సంవత్సరాలు ఉండగా కొన్ని నెలల్లో ఈ పదవీ కాలం పూర్తయిపోతుందన్న టైంలో పాకిస్తాన్ అసీం మునీర్ ని సిడిఎఫ్ గా ప్రమోట్ చేసింది. అసీం మునీర్ ని సిడిఎఫ్ గా ప్రమోట్ చేయడానికి కారణాలు ఏంటంటే, భారతదేశంపై పాకిస్తాన్ పహల్గామ్ అటాక్ చేసిన తర్వాత భారతదేశం అనేది పాకిస్తాన్ పై ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసి ఘోరంగా వణికించిన తర్వాత పాకిస్తాన్ అనేది ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ని ఒకటి చేసి ఒక పోస్ట్ ని క్రియేట్ చేయాలని అప్పుడు అనుకుంది. పాకిస్తాన్ లో అసీం మునీర్ ప్రభావం పెరుగుతూ వచ్చింది. ఎలా అంటే రీసెంట్ గా మునీర్ ఒక చెక్కపెట్టెలో పాకిస్తాన్ లో ఉన్న మినరల్స్ ని పట్టుకెళ్లి ట్రంప్ కు చూపించిన తర్వాత ఈ రెండు దేశాలు కూడా అలానే Pakistan Saudi mutual defence pact లో Asim Munir key role play చేయడం, ఇవన్నీ చేయడంతో అసీం మునీర్ ప్రభావం పాకిస్తాన్ లో పెరిగిపోయింది. దీంతో పాకిస్తాన్ రాజ్యాంగంలోని ఇరవై ఏడవ సవరణ చేసి అసీం మునీర్ కి సిడిఎఫ్ పోస్ట్ ని క్రియేట్ చేసి నియమించింది. పాకిస్తాన్ లో ఇప్పుడు అత్యంత పవర్ఫుల్ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఇప్పుడు అసీం మునీరే. అంటే పాకిస్తాన్ ప్రభుత్వానికన్నా ఎక్కువ పవర్ కలిగి ఉంటాడు. ఎలా అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కూలగొట్టి పాకిస్తాన్ లో సైనిక పాలన తీసుకొచ్చిన పర్వేజ్ ముషరఫ్ కి ఉన్నంత అధికారం ఇప్పుడు అసీం మునీర్ కుంది. అప్పుడు పర్వేజ్ ముషరఫ్ ఎలాగైతే తనకు నచ్చిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని, అంటే తనకు నచ్చిన ప్రధానమంత్రిని, ఆర్మీని ఎలా అయితే దేశంలో రన్ చేశాడో ఇప్పుడు అంత పవర్స్ అసీం మునీర్ కి ఉంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారతదేశం పాకిస్తాన్ యుద్ధం చేసేటప్పుడు పాకిస్తాన్ కి నాయకత్వం వహించిన అయూబ్ ఖాన్ తర్వాత ఫీల్డ్ మార్షల్ స్థాయికి ఎదిగిన వ్యక్తి ఒక్క అసీం మునీరే. అసలు పాకిస్తాన్ చేసిన ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ అసీం మునీర్ కి ఎలాంటి పవర్స్ ఇస్తాయంటే, ఇరవై ఏడవ సవరణ ద్వారా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కి అధిపతిగా పాకిస్తాన్ యుద్ధ సమయాల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. పాకిస్తాన్ అధ్యక్షుడికి పాకిస్తాన్ లో చట్టపరమైన రక్షణ ఉంటుంది. అంటే పాకిస్తాన్ లో ఉన్న ఏ కోర్ట్స్ లో కూడా అధ్యక్షుడిపై ఎలాంటి కేసెస్ కానీ విచారణ జరగదు. ఎలా అయితే అధ్యక్షుడికి చట్టపరమైన రక్షణ ఉందో అలానే అసీం మునీర్ కూడా ఈ చట్టపరమైన రక్షణ ఈ రాజ్యాంగ సవరణ కల్పించింది. అంటే అసీం మునీర్ పై ఎలాంటి అవినీతి ఆరోపణలు భవిష్యత్తులో వచ్చినా కోర్టులు గాని ఎలాంటి చర్యలు తీసుకోలేవు. అలానే ఈ ఫీల్డ్ మార్షల్ పదవి ఐదు సంవత్సరాలకు మించి పొడిగించుకునే అవకాశం ఉంది. దీనికి రిటైర్డ్ ఆప్షన్స్ కూడా లేకుండా జీవితాంతం ఫీల్డ్ మార్షల్ గానే కొనసాగుతాడు. అంతేకాకుండా జనరల్ గా పాకిస్తాన్ లో అణ్వాయుధాలను నియంత్రించడానికి నేషనల్ కమాండ్ అథారిటీ అనేది ప్రధానమంత్రి అధ్యక్షన ఉంటుంది. దీనికి సపోర్ట్ గా ఎస్పీడి అనేది సైనిక అధిపతులు, కీలకమైన మంత్రులు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈ ఎస్డీఏని డైరెక్ట్ గా అసీం మునీర్ ని కంట్రోల్ చేసే అవకాశం ఈ రాజ్యాంగ సవరణ ఇస్తుంది. అంటే డైరెక్ట్ గా అణ్వాయుధాలను అసీం మునీర్ చేతిలో పెట్టినట్టే. పాకిస్తాన్ లో ఇప్పుడు డెమోక్రసీ ఉండదు. ఇప్పుడు పాకిస్తాన్ రూల్ చేసేది సైన్యం. పాకిస్తాన్ లో ఇప్పటికే పాకిస్తాన్ సైన్యం యాభై కంపెనీస్ రన్ చేస్తూ సిమెంట్ నుంచి చివరికి రియల్ ఎస్టేట్ వరకు వ్యాపారాలు చేస్తూ వస్తుంది. ఈ కంపెనీస్ ని నిర్వహించడానికి ఫౌజీ ఫౌండేషన్ ని స్టార్ట్ చేసి దాని ద్వారా ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని పాకిస్తాన్ లో ఈ పాకిస్తాన్ సైన్యం నిర్వహిస్తుంది. దీంట్లో పాకిస్తాన్ లో రిటైర్ అయిపోయిన మేజర్స్, జనరల్స్ ఉంటారు. రీసెంట్ గా పాకిస్తాన్ లో ఆర్థిక మాంద్యం పెరిగిపోవడంతో పాకిస్తాన్ అనేది ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్స్ ని, బెయిల్అవుట్స్ ని తెచ్చుకోవడానికి పాకిస్తాన్ లో ఉన్న ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేస్తూ వస్తుంది. ఇప్పుడు రీసెంట్ గా పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ ని ప్రభుత్వంకు ఉన్న యాభై ఒక్క శాతాన్ని ప్రైవేట్ పరం చేయడానికి నాలుగు కంపెనీస్ ని బిడ్డింగ్ పిలిచింది. ఈ బిడ్డింగ్ లో నాలుగు కంపెనీస్ లో పాకిస్తాన్ Army కంట్రోల్ చేసే ఫౌజీ ఫెర్టిలైజర్ కంపెనీ కూడా ఉంది. అంటే డైరెక్ట్ గా పాకిస్తాన్ సైన్యం అనేది ఈ బిడ్డింగ్ లో పాల్గొంటుంది. ఫీల్డ్ మార్షల్ అయిన తరువాత మునీర్ పాకిస్తాన్ పై ఎలాంటి దాడులు చేసినా భారత్ పై తీవ్రంగా కఠిన చర్యలు తీసుకుంటామని, ఆపరేషన్ సింధూర్ లో పాకిస్తాన్ గెలిచిందని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. రీసెంట్ గా ఒక రిపోర్ట్ ప్రకారం పహల్గామ్ అటాక్ భారత్ లో చేయించింది కూడా అసీం మునీర్ అనే తెలుస్తుంది. అలానే టెర్రరిస్టులు పాకిస్తాన్ లో చనిపోతే స్వయంగా ఆర్మీ ఆఫీసర్స్ లే విజిట్ చేయడం, వీటన్నిటి వెనక కూడా అసీం మునీర్ ఉండడం, ఇప్పుడు అసీం మునీర్ చేతిలో అణ్వాయుధాలు ఉండడం, ఇప్పుడు భారత్ అనేది చాలా జాగ్రత్తగా తమ రక్షణను బలపరుచుకొని వ్యూహాలను రచించుకోవాలి.